Welcome to our channel. నేను yagnamurthy. ఇక్కడ మనం చూస్తున్నాం ఇమాన్వి కాంట్రవర్సీ అని. ప్రభాస్ కథానాయకుడిగా ఫౌజీ అనే సినిమా రూపొందుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. గత ఏడాది ఈ సినిమా ప్రారంభమైంది. సీతారామం సినిమాతోటి దేశవ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి దర్శకుడు హను రాఘవపూడి రూపొందిస్తున్నటువంటి సినిమా ఇది. అలాగే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలోని అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తోంది. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్ని ఈ సినిమా కోసం కేటాయించారనేది మనకి వినిపిస్తున్నటువంటి ఒక విషయం ఇండస్ట్రీ వర్గాల నుంచి. కాగా ఇప్పుడు ఈ సినిమా కథానాయికగా పరిచయం అవుతున్నటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఇమాన్వి అని చెప్పేసి, ఆ అమ్మాయి గురించి ఇప్పుడు ఒక పెద్ద కాంట్రవర్సీ నడుస్తూ ఉంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ మూలాలు ఉన్నటువంటి నటుల్ని బహిష్కరించాలి అనేటువంటి ఒక నినాదం, నిరసనలు ఇప్పుడు దేశం మొత్తం దేశవ్యాప్తంగా మారుమోగుతూ ఉన్నాయి. ఫవాద్ ఖాన్ అనేటువంటి పాకిస్తాన్ నటుడు బాలీవుడ్ సినిమాలో కూడా నటించాడు. తను కథానాయకుడిగా వాణి కపూర్ హీరోయిన్గా నటించినటువంటి ఒక సినిమాని కూడా ఇక్కడ భారత్లో రిలీజ్ కాకుండా సో దాన్ని అడ్డుకోవడం కూడా జరిగింది. మరి ఈ నేపథ్యంలో పాకిస్తాన్ మూలాలు ఉన్నటువంటి ఇమాన్విని ఆ సినిమా నుంచి, ఫౌజీ సినిమా నుంచి తొలగించాలని చెప్పేసి చాలామంది ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఆమె పాకిస్తాన్ యువతి అని చెప్పేసి ఈ సోషల్ మీడియాలో ప్రచారం మొదలైందో ఆ వెంటనే ఇమాన్వి తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా అదంతా కూడా నన్ను పాకిస్తాన్ అమ్మాయిగా కొంతమంది చిత్రీకరిస్తున్నారు, కా అదంతా అబద్ధం, నేను భారతీయ అమెరికన్ని, నేను అక్కడే అమెరికాలో పుట్టి పెరిగిన దాన్ని అని చెప్పి ఆమె రెండు రోజుల క్రితమే తనవి భారతీయ మూలాలు అంటూ చెప్పుకొచ్చింది. అయితే ఈరోజు ఇమాన్వికి సంబంధించినటువంటి పాత ఆమె ఎప్పుడో గతంలో చేసినటువంటి ఒక పోస్ట్ ఏదైతుందో సోషల్ మీడియా పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. అది అందులో ఆమె పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు చెప్పినటువంటి పోస్టు. అందులో ఆమె అలాగే ఆమె తల్లి అనుకుంటే ఇంకొకరు, మొత్తం రెండు జెండాలు, రెండు జాతీయ జెండాలు, ఇటు భారత్ అటు పాకిస్తాన్ జాతీయ జెండాలు పట్టుకొని ఉన్నటువంటి పోస్టు అది వైరల్ అయ్యింది. అందులో తన తల్లి భారత్కు చెందిన స్త్రీ తన తండ్రి పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసినటువంటి వ్యక్తి అని చెప్పి ఆమె అందులో చాలా స్పష్టంగా పేర్కొంది. ఇరు దేశాల సంస్కృతులకి తాను ప్రాతినిధ్యం వహించడం తనకి చాలా గొప్పగా భావిస్తున్నాను, చాలా ఆనందంగా ఉంది అని కూడా ఆ పోస్ట్లో ఆమె చెప్పి చెప్పినటువంటి వైనం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది కూడా. రెండు జాతీయ జెండాలు, భారత్, పాకిస్తాన్. సో అది ఇక్కడ కూడా ఉంది హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని. ఇది పాకిస్తాన్కు సంబంధించినటువంటి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనమాట ఆమె ఆమె చెప్పింది. సో ఇప్పుడు ఇది బాగా వైరల్ అవుతుంటుందోటి ఆత్మరక్షణలో పడిపోయింది ఫౌజీ టీం అని చెప్పాలి. సో ఆమెను గనక ఫౌజీ సినిమా నుంచి గనక తొలగించకపోతే ఫౌజీ సినిమాని మేము బాయ్కాట్ చేస్తాము, ఆ సినిమాని భారత్లో విడుదల కానివ్వం అని హిందుత్వ గ్రూపులు ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పటికే ఈ సినిమా మీద చాలా భారీ మొత్తంలో డబ్బుని ఖర్చు పెట్టినటువంటి మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిందని చెప్పాలి. యాక్చువల్గా ఇమాన్వి అని చెప్పేసి ఆమె ఆమె పేరు ఏదైతే ఉందో ఆమె అసలు పేరు ఈమాన్ ఇస్మాయిల్. సో ఈ ఇస్మాయిల్ అనేది ఆమె తండ్రి పేరు. ఆయన పాకిస్తానీ వ్యక్తి, పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసిన వ్యక్తి అని ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా విరివిగా సర్క్యులేట్ అవుతూ ఉంది. నిజానికి ఇమాన్వి ఒక కంటెంట్ క్రియేటర్గా, అలాగే ఒక ఇన్ఫ్లుయెన్సర్గా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఇదివరకు చాలామందికి పరిచయమైనటువంటి యువతి. అందుగురించే ఆమెను ఈ సినిమాకి కథానాయకగా దర్శకుడు హను రాఘవపూడి ఏరి కోరి మరీ ఎంచుకున్నాడు. ప్రభాస్ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు అని చెప్పేసి మనకు ఆ రోజు ఆ సినిమా ప్రారంభమైనప్పుడే మనకి తెలిసి వచ్చినటువంటి ఒక అంశం. ఆ సినిమా కూడా ఫౌజీ అనేది కూడా స్వాతంత్రానికి పూర్వం జరిగినటువంటి ఒక కథగా మన ముందుకి రాబోతుంది, ఒక పీరియడ్ స్టోరీ తోటి అని కూడా తెలుస్తూ ఉంది. ప్రధానంగా ప్రభాస్ పోషిస్తున్నటువంటి పాత్ర, అలాగే ఇమాన్వి పోషిస్తున్నటువంటి పాత్ర, ఈ రెండు పాత్రల మధ్య ప్రేమ కథే ఈ సినిమాలో ప్రధాన ఆకర్షణ. ఆ వాళ్ళ ప్రేమ కథ చుట్టూనే ఈ సినిమా కథ నడుస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. రకరకాల స్పెక్యులేషన్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారాలు ఉన్నాయి. అందులో ఒకటి, తను ప్రభాస్ ఒక అగ్రహారానికి చెందినటువంటి ఒక బ్రాహ్మణ యువకుడిగా కనిపించబోతూ ఉన్నాడు. అలాగే ఇమాన్వి వేరే మతానికి చెందినటువంటి యువతగా కనిపించబోతోంది అని కూడా స్పెక్యులేట్ అవుతుంది. అందుగురించే ఆమెను ఈ సినిమాకి తను ఎంచుకున్నాడు హను రాఘవపూడి అని కూడా బయట ప్రచారంలో ఉంది. సో ఇందులో నిజం ఎంత ఉంది ఏంటి అనేది అధికారికంగా అయితే ఇంకా బయటపడలేదు. కానీ బట్ ఈ ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి రామోజీ ఫిలిం సిటీలో వేసినటువంటి సెట్లో ఇప్పటికే కొన్ని షెడ్యూల్స్లో కీలకమైనటువంటి సన్నివేశాలను కూడా చిత్రీకరించినట్టుగా మనకి సమాచారం అందుతూ ఉంది. నిజానికి ఇది రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలోనే దీన్ని విడుదల చేయాల్సి ఉంది. కానీ ఇప్పుడు అది రెండు వేల ఇరవై ఆరుకి మారిందని కూడా విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. సో ఇప్పుడు ఇదమత్తం ఇదమిత్తంగా ఇప్పటివరకు కూడా ఈ సినిమా ఎంత శాతం పూర్తయింది, ఎప్పుడు థియేటర్లో విడుదల కాబోతుంది అనేటువంటి స్పష్టమైనటువంటి ధృవీకరించబడినటువంటి సమాచారం అయితే మన దగ్గర లేదు. కానీ ప్రభాస్ రాజాసాబ్ అనే సినిమా చేశాడు మారుతి డైరెక్షన్లో. ఆ సినిమా విడుదలకు రెడీ అవుతుంది, ఈ సంవత్సరం ఆ సినిమా వస్తుంది అనేటువంటి ప్రచారం అయితే ఉంది. యాక్చువల్గా ఎప్పుడో అంటే ఏప్రిల్లోనే రావాల్సి ఉన్నప్పటికీ కూడా అది వాయిదా పడింది విఎఫ్ఎక్స్ వర్క్ కారణంగా. బహుశా ఈ సెకండ్ హాఫ్లో, ఈ సంవత్సరం సెకండ్ హాఫ్లో ఈ సినిమా వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత ఫౌజీ సినిమా వస్తుంది. ఆ తర్వాత ఆయన సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో స్పిరిట్ అనే సినిమా చేయబోతున్నాడు. సో ఈ ఏవైతే ఈ ఈక్వేషన్స్ ఉన్నాయో, ఈ నేపథ్యం ఉందో దాన్ని బట్టి ఈ ఫౌజీ అనే సినిమా ఈ మధ్యలో వస్తుంది అనేటువంటి సమాచారం అయితే ఇండస్ట్రీ వర్గాల నుంచి తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు ఏదైతే ఉందో, ఇప్పుడు ఇమాన్వి చుట్టూ చుట్టూ అల్లుకున్నటువంటి ఆ వివాదం, ఆ కాంట్రవర్సీ ఏదైతే ఉందో మరి అది ఇప్పుడు ఫౌజీకి ఒక పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పాలి ఆ టీంకి. సో ఏదైతే ఇమాన్వి ఆమె పాకిస్తాన్ మూలాలు ఉన్న యువతి కాదు, భారతీయ మూలాలు ఉన్న యువతి అంటూ ఆ ఫౌజీ టీం ఆమె ద్వారా ఇప్పించినటువంటి ఒక ప్రకటన, తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా ఇచ్చిన ప్రకటన ఏదైతే ఉందో అది ఇప్పుడు తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉందని కూడా చెప్తూ ఉన్నారు. మరి ప్రభాస్ టీము ఏం చేయబోతోంది? ఫౌజీ మరి హీరోయిన్ మార్పు జరుగుతుందా లేకపోతే అలాగే కంటిన్యూ అవుతుందా? ఎందుకంటే ఇది ఎడుదిరిగి ఈ సంవత్సరం వచ్చే అవకాశం లేదు, వచ్చే సంవత్సరం వస్తుంది కాబట్టి అప్పటికి ఉద్రిక్తతలు కొంచెం తగ్గుతాయి. ఇప్పుడున్నటువంటి ఆ ఉద్రిక్తతలు అవన్నీ కూడా భావోద్వేగం అప్పటికి ఉండదు కాబట్టి ఎలాగో మనం మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి ఏమన్నా ఆ ఫౌజీ టీం ఏమన్నా ఆలోచిస్తుందా? సో ఈ ప్రశ్నలకి మనకి అతి త్వరలోనే సమాధానం లభించనున్నది.